శతకం అంటే వంద అని మనందరికీ తెలుసు. అలాగే ఆయుర్వేదంలో శతావరి అనే ఒక మూలిక ఉంది. శతావరి అంటే వందకు పైగా జబ్బుల్ని నయం చేసే దివ్య ఔషధమని చెప్తారు నిపుణులు. ప్రత్యేకించి శతావరిని స్త్రీలకు సంబంధించిన ఒక అద్భుతమైన ఔషధమని చెప్పుకోవచ్చు. నెలసరి చిక్కులు మొదలుకొని హార్మోన్ల సమస్యలు, మెనోపాజ్ ఇబ్బందుల వరకు అన్ని రకాల సమస్యలకు శతావరి చక్కగా పనిచేస్తుంది. స్త్రీలకు ఎంతగానో ఉపయుక్తంగా ఉండే ఆయుర్వేద ఔషధం శతావరి గురించిన పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
శతావరి ప్రకృతి మానవాళిని శతాయుష్మాన్ భవ అంటూ దీవిస్తూ అందించిన అద్భుతమైన ఔషధ మూలిక ఇది. శతావరిని పదిహేడు వందల తొంభై తొమ్మిదిలోనే ఔషధ గుణాలు కలిగిన మొక్కగా గుర్తించారు. వంద రోగాలను నయం చేసేది అని శతావరికి ఆయుర్వేదంలో పేరుంది. ముఖ్యంగా స్త్రీల సమస్యలను తగ్గించే దివ్యౌషధంగా శతావరికి పేరు. స్త్రీలలో హార్మోన్ల సమతుల్యతను కాపాడటంలోనూ, బాలింతల్లో పాలు పుష్కలంగా పడడానికి, మెనోపాజ్ సమస్యలను నివారించడంలో శతావరి బాగా పనిచేస్తుంది. గర్భధారణకు కూడా ఇది తోడ్పడుతుంది. మొత్తంగా స్త్రీల పాలిటి ఆరోగ్య ప్రదాయనిగా శతావరికి పేరు.
ఈ శతావరి అనేది సంస్కృతం పేరు. దీన్ని తెలుగులో పిల్లి పీచర అంటారు. తెలుగు సంస్కృతంలో ఉండే పేరు ఎప్పుడు కూడా ఏంటంటే ఆ మూలిక లక్షణాలను తెలిపేలాగా ఉంటుంది. ఈ శతావరి అనే పేరు ఏంటంటే వంద మంది సంతానం కావాలనుకున్నా కలిగించగలిగినటువంటి మూలిక అని అర్థం అనమాట. అంటే సంతానం కోసం ఉపయోగపడేటువంటి చాలా మంచి మూలిక అని చెప్పుకోవచ్చు మనం దీన్ని. అంటే ప్రతి మూలికకి ఏ భాగాన్ని వాడాలి అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. ఈ శతావరిలో ఆకులు కూడా ఔషధంలో వాడతాం, కానీ ప్రధానంగా వేరు అంటే దుంపలాగా ఉండేటువంటి వేరు భాగాన్ని ఎక్కువగా ఔషధంగా వాడతాం. దీన్ని పచ్చి దుంప దొరికినట్టయితే, ఫ్రెష్గా దొరికితే దాన్ని దంచి రసం తీసుకుని వాడుకోవచ్చు. లేకపోతే ఆ వేరు దుంపని ఎండబెట్టి చూర్ణంలాగా చేసుకుని ఆ చూర్ణాన్నైనా ఔషధంగా వాడుకోవచ్చు అనమాట. అయితే దీనికి తీపి చేదు కలిసినటువంటి రుచి, చాలా చలవ చేసేటువంటి మూలిక, శరీరానికి ఒక మంచి రసాయనంలాగా ఉపయోగపడుతుంది. రసాయనం అనేది ఏంటంటే ఒక టానిక్ లాగా శరీరంలో ఉండేటువంటి అన్ని సిస్టమ్స్ చక్కగా పనిచేసేలాగా, తొందరగా వయసు వల్ల వచ్చేటువంటి మార్పులు శరీరంలో రాకుండా తోడ్పడేటువంటి దాన్ని రసాయనం అంటారు. అలాంటి రసాయనంగా చెప్పుకోదగిన వాటిలలో మనం ఫస్ట్ చెప్పుకునే పేర్లలో శతావరిని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే రెగ్యులర్గా ఒక టానిక్ లాగా కూడా దీన్ని వాడుకుంటూ ఉండొచ్చు. ఈ శతావరి వల్ల స్త్రీలలో ఉండేటువంటి రకరకాల అనారోగ్య సమస్యలు బాగా తగ్గిపోతూ ఉంటాయి. అంటే బహిష్టు సంబంధమైన సమస్యలు కానివ్వండి, గర్భధారణకు సంబంధించిన సమస్యలు కానీ, ప్రసవించిన తర్వాత తల్లిపాలు రావడం కానీ, ఇలాంటి సమస్యలు ఏవైనా ఉన్నా సరే వాటన్నింటికి ఈ శతావరి ఒక మంచి ఔషధంగా ఉపయోగపడుతుంది. అలాగే ఎసిడిటీ వల్ల వచ్చేటువంటి కడుపులో మంట తగ్గించడానికి కూడా శతావరి చక్కగా ఉపయోగపడుతుంది.
మూత్రంలో మంట సమస్య, మూత్రంలో వచ్చేటువంటి ఇబ్బందులను తగ్గించడానికి కూడా శతావరి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంటే శతావరి నుంచి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. మనం ప్రధానంగా చెప్పుకోవాల్సినటువంటివి ఈ ప్రయోజనాలు. ముఖ్యంగా ఆడవాళ్ళకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండేటువంటి ఒక మంచి మూలిక ఈ శతావరి. అయితే శతావరి రసం అయితే కనుక ఒక ముప్పై నుంచి నలభై మిల్లీలీటర్ల పరిమాణంలో వాడుకోవాలి. అదే చూర్ణం అయితే కనుక సుమారుగా ఒక ఐదు గ్రాముల చూర్ణాన్ని పాలల్లో కానీ గోరువెచ్చటి నీళ్ళల్లో కానీ కలుపుకొని తీసుకోవచ్చు. అంటే తీసుకునే విధానం అలాగనమాట. ఇప్పుడు అంటే శతావరిని ఏ ఏ సమస్యలు ఎలా తీసుకోవాలి అనేటువంటిది కూడా కొంచెం చెప్పుకుందాం మనం. ముఖ్యంగా స్త్రీలలో ఉండేటువంటి సమస్యల్లో గర్భధారణకి ఇబ్బందులు ఉన్నట్టయితే కనుక ప్రెగ్నెన్సీ రావడం అది ఆలస్యం అవుతూ ఉన్నా, లేకపోతే అబార్షన్లు అవుతున్నటువంటి వాళ్ళు కానీ గర్భధారణకు ఒక ఆరు నెలల ముందు నుంచే ఈ శతావరి చూర్ణాన్ని సుమారుగా ఒక మూడు నుంచి ఐదు గ్రాముల చూర్ణాన్ని కొంచెం గోరువెచ్చటి పాలల్లో పటిక బెల్లం కూడా కలుపుకొని రెగ్యులర్గా ఒక ఆరు నెలల పాటు తీసుకుంటున్నట్టయితే కనుక గర్భధారణ రావడానికి కలగడానికి తేలికవుతుంది. అలాగే అబార్షన్లు అవి అవ్వకుండా ఉండడానికి కూడా ఈ శతావరి చూర్ణం చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే నెలలు నిండిన తర్వాత ప్రసవం అయితే నార్మల్గా అయినట్టు, అలా నెలలు నిండే వరకు గర్భం కొనసాగడానికి కూడా శతావరి చక్కగా ఉపయోగపడుతుంది. దానికోసం కూడా గర్భిణీ స్త్రీలు మూడు నెలలు నిండిన దగ్గర నుంచి ప్రసవించే వరకు రోజు ఒక మూడు గ్రాముల ఈ శతావరి చూర్ణాన్ని ఒక కప్పు గోరువెచ్చటి పాలల్లో కొంచెం పటిక బెల్లం కలుపుకుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక నెలలు నిండే వరకు ముందుగా డెలివరీ అయిపోకుండా పూర్తిగా నెలలు నిండాక సుఖప్రసవం అవ్వడానికి కూడా శతావరి చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే డెలివరీ అయ్యాక కూడా పాలు పడకపోవడం అనేటువంటి సమస్య కొందరిలో కనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమస్య రాకుండా ఉండడానికి ఆ సమస్య ఉన్న వాళ్ళకి కూడా శతావరి చక్కగా ఉపయోగపడుతుంది. మంచి శతావరి చూర్ణాన్ని తీసుకుని ఏడో నెల నుంచే, అంటే ఏడో నెల నిండినప్పటి నుంచే రోజు ఒక కప్పు వేడి పాలల్లో కొంచెం శతావరి చూర్ణాన్ని వేసుకుని రోజు తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక, అంటే డెలివరీ అయిన రెండు నెలల దాకా కూడా కొనసాగిస్తూ ఉండాలి. అలా రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే ప్రసవించినటువంటి తల్లికి బిడ్డకి పాలు ఇవ్వలేనేమో అన్నటువంటి భయం లేకుండా సరిపోయినన్ని చనుపాలు అంటే ఆ తల్లిపాలు రావడానికి ఈ శతావరి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రెగ్నెన్సీ విషయాలే కాకుండా నెలసరి సక్రమంగా రాని వాళ్ళకి, అనారోగ్యాలు కొంచెం ఏదైనా ఇల్ హెల్త్ అది ఉన్నటువంటి ఆడవాళ్ళకి కూడా ఈ శతావరి ఇదే విధంగా మనం ఇప్పుడు చెప్పుకున్నట్టుగానే మూడు గ్రాముల చూర్ణాన్ని గోరువెచ్చటి పాలలో కలుపుకుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నట్టయితే కనుక ఈ నెలసరి సమస్యలు కూడా చక్కగా తగ్గిపోతాయి. అలాగే మెనోపాజ్ విషయంలో, మెనోపాజ్ టైంలో కూడా చాలామందికి హాట్ ఫ్లషెస్ రావడం, చెమటలు పట్టడం, ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళకు కూడా శతావరి ఒక బెస్ట్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టే రసాన్ని కానీ చూర్ణాన్ని కానీ వాడుకోవచ్చు. రసం అయితే కనుక ముప్పై నుంచి నలభై మిల్లీలీటర్లు ఫ్రెష్ రసం తీసుకోవాలి. లేదంటే చూర్ణమైనట్టయితే కనుక మూడు నుంచి ఐదు గ్రాముల చూర్ణాన్ని పాలతో కలిపి తీసుకుంటూ ఉండాలి.
శతావరిలో దుంపలాగా ఉండే వేర్లు ఔషధంగా పనిచేస్తాయి. శతావరి అల్సర్లు, గ్యాస్ట్రిక్ సమస్యలను నయం చేయడంలో చక్కగా పనిచేస్తుంది. శరీరంలో వేడిని తగ్గించడంలో పేరుగాంచిన శతావరి నరాల బలహీనత, మూత్రపిండాల సమస్యలు, దృష్టి సంబంధ సమస్యలు, లైంగిక సమస్యలు, జీర్ణశక్తిని పెంచి ఆకలిని పుట్టించడానికి, విరేచనాలను నియంత్రించడానికి, కీళ్ల నొప్పులకు, గొంతు ఇన్ఫెక్షన్లను తగ్గించడానికి కూడా చక్కగా పనిచేస్తుంది. శతావరి దుంపల్ని తినటం వల్ల ఆకలి పెరిగి చిన్నారుల్లో పౌష్టికాహార లోపం కూడా తగ్గుతుంది.
ఆడవాళ్ళ సమస్యలకనే కాదు, ఇతర సమస్యలకు కూడా ఉపయోగపడుతుంది. ఎసిడిటీ సమస్య, ఇది మనం చాలా మందిలో చూసేటువంటి సమస్య. కడుపులో మంట, కడుపులో ఉబ్బరంగా ఉండడం, నోట్లోకి పుల్లటి నీళ్ళు రావడం, ఇలాంటి సమస్య వచ్చినటువంటి వాళ్ళు కూడా శతావరి చక్కటి ఔషధంగా ఉపయోగపడుతుంది. శతావరి చూర్ణాన్ని ఒక మూడు గ్రాముల చూర్ణాన్ని తీసుకుని అందులో సమానంగా పటిక బెల్లం చూర్ణం కలిపి కొంచెం నెయ్యి కూడా కలిపి ఒక ముద్దలాగా చేసేసుకుని నెమ్మదిగా నాకుతూ చప్పరించుకుంటూ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉదయము సాయంత్రము రెగ్యులర్గా ఈ శతావరి చూర్ణము, పటిక బెల్లము, నెయ్యి కలిపినటువంటి మిశ్రమాన్ని రెగ్యులర్గా రెండు పూట్ల తీసుకుంటున్నట్టయితే ఈ కడుపులో మంట, ఎసిడిటీ సమస్యలు తేలిగ్గా తగ్గిపోతాయి. అలాగే ఇంకొకటి మూత్ర సమస్యలు, మూత్రంలో మంట అంటే మూత్రం వెళ్తూ ఉంటే మంటగా ఉండడం, మూత్రం అయిపోయిన తర్వాత మంటగా ఉండడం లాంటివి, మూత్రంలో ఇన్ఫెక్షన్స్, ఇలాంటి సమస్యలు కూడా చాలామందిలో కనిపిస్తూ ఉంటాయి. ఈ సమస్య ఉన్నవాళ్ళు కూడా ఈ శతావరి చూర్ణాన్ని ఒక మంచి ఔషధంగా వాడుకోవచ్చు అన్నమాట. శతావరి చూర్ణం తీసుకుని ఒక మూడు గ్రాముల చూర్ణంలో కొద్దిగా పటిక బెల్లము, కొంచెం నెయ్యి కలిపేసి మిశ్రమం చేసేసుకుని రోజులో మూడు సార్లు కనుక ఈ ఇలా ఈ ఔషధాన్ని తీసుకుంటూ ఉన్నట్టయితే ఈ మూత్రంలో మంట కానివ్వండి, మూత్రంలో ఉండేటువంటి ఇన్ఫెక్షన్స్ కానీ తగ్గడానికి శతావరి చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే శతావరితోటి తయారైన ఔషధాలు కూడా చాలా ఉంటాయి. కొన్ని కొన్ని సమస్యల్లో ఓన్లీ చూర్ణం సరిపోదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సినది కూడా ఏంటంటే చాలా పాతబడిపోయిన చూర్ణాలు అవి షాపుల్లో అమ్ముతూ ఉంటారు. అలాంటి పాతబడిపోయిన చూర్ణాలు వాడినట్టయితే సమస్యకి ఉపయోగపడదు. ఎందుకంటే చూర్ణము ఓపెన్గా ఉన్నటువంటి చూర్ణం అంటే ప్యాకెట్లో సీల్లో కాకుండా విడిగా ఉన్నటువంటి చూర్ణాలు మూడు నెలల తర్వాత దానిలో శక్తిని కోల్పోతాయి, వాటిలో పొటెన్సీ ఉండదన్నమాట. అందుకని పాతబడిపోయిన చూర్ణాలు కొట్లలో పొట్లాలు కట్టించే చూర్ణాలు అయితే కనుక అవి ఉపయోగం ఉండదు. అందుకని ఫ్రెష్గా మూడు నెలల్లోపే చూర్ణం ఉపయోగపడుతుంది. లేదంటే హైజెనిక్ కండిషన్లో చేసి వాక్యూమ్ సీల్ చేసినట్టు కనుక ఇంకో కొంతకాలం వరకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా శతావరి వేసి తయారు చేసినటువంటి ఔషధాలు కూడా చాలా ఉంటాయి. సుకుమార రసాయనము, సుకుమార ఘృతము, శతావరి ఘృతము, తర్వాత కళ్యాణ ఘృతంలో కూడా ఉంటుంది. ఫలసర్పిలోనూ కూడా మన శతావరిని వేసి తయారు చేస్తారు. అలా రకరకాల ఔషధాలలో శతావరి ఒక కంటెంట్గా ఉంటుంది. శతావరితో తయారైన గ్రాన్యూల్స్ అవి కూడా రెడీగా దొరుకుతూ ఉంటాయి. అయితే ఏ సమస్యలో ఎవరికి శతావరి ఏ రూపంలో ఉన్న ఔషధం వాడాలి అనేటువంటిది డాక్టర్ సలహాతో తీసుకోవాలి. ఒట్టిగా చూర్ణము ఒక చిట్కాగా వాడుకునేటప్పుడు ఎవరికి వాళ్ళు వాడుకోవచ్చు, కానీ ఔషధ రూపంలో తీసుకునేటప్పుడు డాక్టర్ సలహా తీసుకుని వాడుకున్నట్టయితే రకరకాల గైనకలాజికల్ డిజార్డర్స్ అవనివ్వండి, ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ కానీ, యూరినరీ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ కూడా శతావరితో తయారైన ఔషధాలను వాడటం ద్వారా చక్కగా తగ్గించుకోవచ్చు.
స్త్రీల పాలిట క్షీరప్రదాయిని, వంధత్వ నివారణి, హార్మోన్ల సమతులదాయినిగా పనిచేయడంతో పాటు మిగతా అనారోగ్యాలకు సంబంధించి శతాధిక లాభాలు కలిగిన శతావరిని మూలికలలో రాణి వంటిదని ఆయుర్వేదంలో చెబుతారు.